శ్రీ గణేశాయ నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అస్మద్గురుచరణారవిందాభ్యా నమః. శ్రీ గణేశాయ నమః. అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం చెప్పుకునేటువంటి అధ్యాయం రెండవ అధ్యాయంలో ప్రథమ భాగాన్ని చెప్పుకుంటున్నాం. నిన్నటితో మనము ఒకటవ అధ్యాయంలో మూడు భాగాలు పూర్తి చేసుకున్నాం. అంటే ఒకటవ అధ్యాయాన్ని మనం పూర్తి చేసేసుకున్నాం. ఈరోజు రెండవ అధ్యాయంలో అడుగు పెట్టుకున్నాం. ఈ రెండవ అధ్యాయంలో మరి ఈ యొక్క వ్రతను, వ్రత కథను ఎవరు ఎవరు తెలియచేశారు అన అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఏమిటండి ఈ యొక్క వ్రతాన్ని ఎవరు ఎవరికి తెలియచేశారు అనేటువంటి విషయాన్ని అంటున్నారు అని చెప్పి మీకు అనుమానం రావచ్చు. ఏమిటంటే నారద మహర్షికి శ్రీ విష్ణువు తెలియజేస్తున్నాడు. అలాగే భూలోకములో శౌనకాది మహామునులకు సూత మహర్షి తెలియజేస్తున్నాడు. ఏమని? ఓ శౌనకాది మునులారా, మరలా నేను మీకు ఒక వ్రతను చెబు వ్రత కథను చెబుతాను, అది మీరంతా కూడా భక్తి శ్రద్ధలతో వినండి అని చెప్పి చెబుతాడు. పూర్వకాలమున ఈ యొక్క వ్రతము ఎవరి చేత ఆచరింపబడినదో ఈ యొక్క వ్రత కథలో మనం అంతా కూడా తెలుసుకుందాం. సుందరమైనటువంటి కాశీపట్టణంలో ఒక బ్రాహ్మడు వేదము చదువుకొని దరిద్రుడై ఉన్నాడట. ఆ యొక్క బ్రాహ్మడికి ప్రతిరోజు కూడా తినడానికి తిండి లేనటువంటి పరిస్థితట, కట్టుకోవడానికి వస్త్రాలు లేనటువంటి పరిస్థితట. మరి అలా ఉన్నటువంటి బ్రాహ్మడికి ఆకలి దప్పిక చేత ప్రతిరోజు కూడా కాశీపట్టణంలో యాచన చేస్తూ ఉన్నాడట ఈ యొక్క బ్రాహ్మణోత్తముడు. మరి అలా ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముడికి భగవంతుడు కనిపిస్తాడు. ఎలా కనిపిస్తాడు భగవంతుడు? కష్టాల్లో ఉన్నవాడికి భగవంతుడు ఎలా కనిపిస్తాడు అంటే భగవంతుడు మానవ రూపంలో మాత్రమే దర్శనమిస్తాడు. మానవ రూపంలో మాత్రమే మనందరికీ కూడా మార్గాన్ని చూపిస్తాడు. కలియుగములో అదే చెప్పబడినది ధర్మం. ఏమని చెప్పబడినది ధర్మం అంటే కలియుగములో దుఃఖితం బ్రహ్మ బ్రహ్మం దృష్ట్వా భగవాన్ బ్రాహ్మణ ప్రియ వృద్ధ బ్రాహ్మణ రూపస్థం ప్రపంచ ద్విజ మాదరేత్ అని చెప్పి చెప్పబడింది. అంటే దుఃఖములో ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముణ్ణి, అంటే ఎవరైతే బాధపడుతున్నారో, అంటే ఇక్కడ కథలో అంటే మనం బ్రాహ్మణ్ణి తీసుకుందాం, మామూలుగా లోకంలో సంగతి చెప్పుకుందాం. దుఃఖము అంటే ఏమిటండి? బాధ, కష్టము. కష్టములో ఉన్నవాడిని దుఃఖించొద్దురా అని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. ఆలోచన చెయ్యొద్దురా అని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. దుఃఖము అంటే ఏమిటి?
అంటే మరి ఈరోజు కొంతమందికి సరిగ్గా డబ్బు అందదు, లేదు ఏదైనా ఫంక్షన్ చేస్తున్నాం, ఇంట్లో పెళ్ళి చేస్తున్నాం, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే ఫంక్షన్ చేస్తున్నాం. మరి ఇలా చేసేటప్పుడు హఠాత్తుగా ఒక్కొక్కసారి వాన పడిపోతుంది. అంటే తలపెట్టినటువంటి ఫంక్షన్ని ఆయన విఘ్నాన్ని సృష్టిస్తాడు భగవంతుడు. మరి ఈ యొక్క విఘ్నం వచ్చినప్పుడు ఈ యొక్క తలపెట్టినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటాడో అతను బాధపడుతూ ఉంటాడు, దుఃఖింపబడుతూ ఉంటాడు. అరే నేను ఇంతమంది జనులను పిలుచుకున్నాను, చుట్టాలను పిలుచుకున్నాను, మరి ఈ చుట్టాలంతా కూడా వచ్చి ఉన్నారు కదా, మరి వచ్చి ఉన్నప్పుడు ఇలా వాన పడితే నేను వీళ్ళందరికీ భోజనాలు ఎలా ఏర్పాటు చేయాలి అని చెప్పి బాధపడుతూ ఉంటే చాలామంది వరకు కొంతమందికి భగవంతుడు మానవుడి యొక్క రూపంలో చిన్న సలహా ఇస్తాడు. ఏమని? ఒరే వాన పడితే పడిందిలే, ఇంకో చోట ఏర్పాటు చేసుకుందాం, ఇంకొక విధంగా ఏర్పాటు చేసుకుందాం అనేటువంటి సలహా ఇస్తాడు. అంటే దుఃఖములో ఉన్నవాడికి, అంటే బాధపడుతూ ఉన్నవాడికి ఖచ్చితముగా భగవంతుడు మానవుడి యొక్క రూపములో వచ్చి సహాయం చేస్తాడు. ఆ నిమిషమున మనం కూడా బాధపడుతూ ఉంటాం. ఎలా? మనకి ఏదైనా బాధ వచ్చింది అంటే మనం ఒక బాధపడుతూ ఉంటాం. ఏమిట్రా నాయనా భగవంతుడా, ఈ కష్టాలు ఏమిటి నాకు అని చెప్పి బాధపడుతూ ఉంటాం. ఎందుకు? కష్టంలో ఉన్నప్పుడు భగవంతుడు ఖచ్చితముగా మనకి మానవుడి యొక్క రూపంలో మనందరికీ కూడా దర్శనాన్ని అందచేస్తాడు. అందచేయగా అయితే మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ దుఃఖములో ఉన్నటువంటి బ్రాహ్మణ్ణి ఒక ముసలి బ్రాహ్మడి రూపములో శ్రీ మహావిష్ణువు భగవంతుడు జాలిగా చూసి ఆయనను ప్రశ్నించాడు. ఏమని ప్రశ్నించాడు ఆ ముసలి బ్రాహ్మడు? ముసలి బ్రాహ్మడు అంటే విష్ణుమూర్తి. ఏమని ప్రశ్నించాడండి? ఓయే బ్రాహ్మణోత్తమా, నీవెందుకయ్యా బాధపడుతూ ఉన్నావు? మరి ఇంతలాగా ఈ కాశీపట్టణంలో చుట్టూ చుట్టూ తిరుగుతూ ఉన్నావేమిటయ్యా? నువ్వు దేనికోసం ఇంత బాధపడుతున్నావు ఏమిటి అంటే, మరి ఆ యొక్క బ్రాహ్మణ్ణి ఈ విధముగా అడిగేసరికి ఎవరైనా వచ్చి మన దగ్గరికి వచ్చి నువ్వు ఎందుకు బాధపడుతున్నావంటే ఏం చెబుతావు? మనలో ఉన్న బాధంతా కూడా ఎదుటి వ్యక్తికి తెలియజేస్తాం. అలాగే ఆ బ్రాహ్మణోత్తముడు కూడా చెబుతున్నాడు, బ్రాహ్మణం అతి దరిద్రోహం భిక్షార్థం వై భ్రమేమహీం ఉపాయం యాది జానా జానాసి కృపాయ కథయ ప్రభో అని చెప్పి చెప్పాడు. అంటే ఆ బ్రాహ్మడు విష్ణుమూర్తికి తెలియజేస్తున్నాడు ఆ ముసలి బ్రాహ్మణులో ఉన్నవాడికి. ఏమని? ఓయి మహానుభావ, నువ్వు భగవంతుడి వలె నా దగ్గరికి వచ్చావు.
మరి నేను బ్రాహ్మణ్ణి, మిక్కిలి దరిద్రవంతుడను, భిక్షమెత్తితే కానీ నాకు రోజులు గడవవు, భిక్షమెత్తితే కానీ నాకు జీవనాధారం లేదు. మరి ఇలాంటి సమయములో నాకు ఏ ఇంట్లో కూడాను నా దరిద్రము వలన భిక్ష లభించట్లేదు. ఈ యొక్క భిక్ష లభించడానికి ఏదైనా ఒక ఉపాయం దొరుకుతుందేమో అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఎలాంటి ఉపాయము దొరకలేదు. మీకు ఏమైనా ఈ యొక్క దరిద్రం తొలగిపోవడానికి ఉపాయం ఏదైనా తెలిస్తే దయచేసి నాకు చెప్పమని చెప్పి ఆ యొక్క బ్రాహ్మడు భగవంతుడి రూపంలో ఉన్నటువంటి ముసలి బ్రాహ్మణ్ణి అడిగాడట. అడగగా ఆ యొక్క ముసలి బ్రాహ్మడు చెబుతున్నాడు, సత్యనారాయణో విష్ణు వాంఛితార్థ ఫలప్రద తస్యత్వం పూజనం విప్ర కురుష్వ వ్రతముత్తమం అని చెప్పి చెప్పాడు. ఏంటండి, కోరిన కోరికలు తీర్చేది, అలాగే సత్యనారాయణుడి యొక్క పేరు గల ఒక వ్రతం ఉన్నదట. ఆ వ్రతం పేరే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము. ఆ యొక్క విష్ణుమూర్తి ఈ యొక్క బ్రాహ్మడికి ఈ విధముగా తెలియచేశాడు. ఏమని? నువ్వు సత్యదేవుని యొక్క వ్రతము ఆచరించు, ఆచరిస్తే నీ యందు నీకున్నటువంటి కష్టాలు తొలగిపోతాయి, నీకున్నటువంటి బాధలు తొలగిపోతాయి, నీ ఇంట అష్టైశ్వర్యాలు కలుగుతాయి, పుత్ర సంతానం కలుగుతుంది, నీ యొక్క దాంపత్యం బాగుంటుంది అని చెప్పి ఈ యొక్క విష్ణుమూర్తి ముసలి బ్రాహ్మడు ఈ యొక్క బ్రాహ్మణోత్తముడికి తెలియజేస్తాడు. ఈ వ్రతము చేసినటువంటి జనుడు సమస్త దుఃఖముల నుండి విడద విడవబడతాడు అని చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మడు చెప్పి మాయమైపోతాడు. అలాగే ఆ బ్రాహ్మణోత్తముడితో వ్రత విధినంతా కూడా తెలియచేస్తాడట. వ్రత విధానం అంటే మళ్ళీ నేను ఇప్పుడు ఇప్పుడు మొదటి నుంచి చెప్పుకురాలేను. మొదటి అధ్యాయంలో మనం వ్రత విధానం అంతా కూడా చెప్పుకున్నాం. ఎలా ఈ యొక్క వ్రత విధానాన్ని చేసుకోవాలి, ఏమి చేయాలి, ఏమిటి, ముందుగా ఎవరిని పూజించాలి అనేటువంటి విషయాన్నంతా కూడా మనం తెలుసుకున్నాం. అదే అలా అదే విధముగా ఈ యొక్క వ్రత విధానాన్ని అంతా కూడా ఆ యొక్క బ్రాహ్మణోత్తముడికి తెలియచేశాడట. తెలియచేసి అక్కడ నుండి కనబడకుండా వెళ్ళిపోయాడట ఈ యొక్క ముసలి బ్రాహ్మడు భగవంతుడు. ఆ పిమ్మట ఆ వృద్ధ బ్రాహ్మడు చెప్పినటువంటి వ్రతమును చెయ్యుటకు నిర్ణయించుకున్నటువంటి ఆ బ్రాహ్మడు ఆ రాత్రి అంతా కూడాను తెల్లవారు ఎప్పుడవుతుందా అని చెప్పి మేలుకొని ఎదురు చూస్తూ ఉన్నాడట. ఎందుకు ఎదురు చూస్తూ ఉన్నాడు? నేను సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించాలి అని చెప్పి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. తెల్లవారిని ఎప్పుడవుతుందా, నేను ఎప్పుడు భిక్షాటన చేయాలా, ఎప్పుడు ఎప్పుడు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే వెంటనే ఇంకొక మాట, తతః ప్రాతః సమర్థాయ సత్యనారాయణ వ్రతం కరిష్యైతి సంకల్ప్య భిక్షార్థం భగవద్విజ అని చెప్పి చెప్పాడు. అంటే ఆ బ్రాహ్మణోత్తముడు తెల్లవారుజామున లేస్తాడట. ఎన్ని గంటలకు లేస్తాడని? తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచేస్తాడట. లేచి ఆ భార్యను కూడా లేపుతాడు. బ్రాహ్మణోత్తముడి యొక్క భార్యను కూడా లేపుతాడు. లేపి ఆ భార్యకి చెబుతాడు. ఏమని చెబుతాడు? అమ్మాయి, మరి మనం ఈరోజు ఉదయమునే నేను భిక్షకు వెళ్ళి రాగానే మన ఇంట్లో మనం వ్రతం చేసుకుందాం. వ్రతానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నువ్వు తెలియచెయ్యాలి, అంటే సదిరి ఉంచాలి అని చెప్పి చెబుతాడు. చెప్పేటువంటి సరికల్లా ఆ భార్య భర్త మాట కాదనకుండా ఈ యొక్క వ్రతానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తుంది. చేసి ఈ యొక్క భర్తని భిక్షాటనకై పంపిస్తుంది. ఎలా వెళ్తాడండి ఈయన భిక్షాటనకు అంటే, మరి నేను ఈరోజు నాకు భిక్ష లభిస్తే వ్రతము చేస్తాను అని చెప్పి సంకల్పము చేశాడు. సంకల్పము అనేటువంటి విధానాన్ని మనం, సంకల్పం అనేటువంటి విషయాన్ని ఎందుకు చేస్తాము, సంకల్పం అంటే ఏమిటి అని చెప్పి మనం తెలుసుకున్నాం. సంకల్పం అంటే ఏమిటి అనేటువంటిది మనం గత వీడియోలో తెలుసుకున్నాం. అందుకని సంకల్పము అనేటువంటి విషయాన్ని నేను ఇప్పుడు మీకు తెలియచేయట్లేదు. సంకల్పము చేసి భిక్షాటనకు నిమిత్తముగా బయలుదేరి వెళ్ళాడట ఈ యొక్క బ్రాహ్మణోత్తముడు. ఎలా బయలుదేరి వెళ్ళాడంటే భిక్షాటనకు చక్కగా లేచి కాలకృత్యములు గుహకృత్యములు తీర్చుకొని తలస్నానము చేసి చంకకి జోలి తగిలించుకొని కాశీపట్టణంలో లెక్క కట్టుకొని ఐదే ఐదిళ్ళు లెక్క కట్టుకుని భిక్షాటన చేశాడట. భిక్షాటన చేయటం వలన ఆ యొక్క జోలంతా కూడాను నిండిపోతుంది. ఆ వచ్చినటువంటి ద్రవ్యముతో ఆ యొక్క స్వామివారి మహిమచే ఆయనకి వచ్చినటువంటి ద్రవ్యముతో సంపాదించినటువంటి వాడై ఆ యొక్క ద్రవ్యము చేత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతముని బంధుమిత్రులతో కూడుకొని ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతమును ఆచరించాడట ఈ యొక్క బ్రాహ్మణోత్తముడు. అలాగే సర్వ దుఃఖ వినిర్ముక్త సర్వ సంవత్స మన్విత బభూవ సద్విజశ్రేష్ఠో వ్రతన్యాస ప్రభావిత అని చెప్పి శాస్త్రం. అంటే ఏంటండి, సత్యనారాయణ స్వామి మహిమచే ఆ యొక్క బ్రాహ్మణోత్తముడికి సమస్త దుఃఖములు పోయి సమస్త సంపదలు కలిగి ఆ బ్రాహ్మడు అది ఆ యొక్క బ్రాహ్మడు ఆ కాశీపట్టణంలో పరిపాలన చేస్తున్నటువంటి మహారాజు గారి యొక్క రాజ్యములో ప్రప్రథముడై బ్రాహ్మడుగా ఆ యొక్క మహారాజు గారి యొక్క రాజ్యములో ఉన్నాడట.
ఆయనకి ఇంత సంపదనిచ్చినటువంటి సత్యదేవుణ్ణి మరవకుండా ప్రతి మాసమందు ప్రతి సంవత్సరమందు, మాసము అంటే ప్రతి నెల, ప్రతి నెల ఏ ఏ దినమున ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి అంటే ఏకాదశ్యాం పౌర్ణిమాయాం అని చెప్పి శాస్త్రం. అంటే ఏకాదశి నాడు కానీ పౌర్ణమి నాడు కానీ ఈ యొక్క వ్రతమును ఆచరించవచ్చును. శుద్ధ ఏకాదశి కానీ శుద్ధ ఏకాదశి కానీ పౌర్ణమి నాడు కానీ ఈ యొక్క వ్రతమును ఆచరించవచ్చును. ఈ యొక్క అలాగే ఈ యొక్క వ్రతమును ఆయన ఆ బ్రాహ్మణోత్తముడు ప్రతి ఏకాదశి నాడు ఈ యొక్క సత్యవ్రతమును చేస్తూ ఉన్నాడట. ఉండగా వ్రతమస్ వ్రతమస్య యదా విప్రః పృథివ్యాం సంకరిష్యతి తదేవ సర్వదఃకించ మనజ సర్వ వినిష్యతి అని చెప్పి శాస్త్రం. అంటే ఈ వ్రతము భూమి యందు ఏ మానవుడైతే ఆచరిస్తాడో అప్పుడు సమస్త దుఃఖములు కూడా ఆ యొక్క మానవుడికి తొలగిపోతాయి. అంటే ఆ మానవుడికి విడిచిపోతాయి సర్వ దుఃఖములు, ఉన్నటువంటి కష్టములు ఆ యొక్క మానవుడి నుంచి విడిచి వెళ్ళిపోతాయి. అందుచేత ఈ యొక్క భూలోకములో జనులంతా కూడా సత్యవ్రతముని ఆచరించడం మేలు అని చెప్పి శాస్త్రము. అంటే శాస్త్రం అంటే సాక్షాత్ విష్ణుమూర్తి మనందరికీ కూడా నారద మహాముని ద్వారా మనందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఏవం నారాయణోక్తం నారదాయ మహాత్మనే మాయా తత్కథితం విప్రాహ కిమ కిమన్యత్ కథాయామి వహ అని చెప్పి శాస్త్రం. అంటే ఈ ప్రకారముగా నారద మహాముని యొక్క నారద మహాముని కొరకు విష్ణుమూర్తి చేత ఈ యొక్క వ్రత మహిమ యావత్తు చెప్పబడును. అంటే ఈ యొక్క నారద మహాముని విష్ణుమూర్తిని అడగటం వలన యావత్తు అంటే పద్నాలుగు భువనాల్లో కూడా చెప్పబడినది. ఈ యొక్క వ్రతముని మీ అందరికీ కూడా చెప్పి చెబుతున్నాను. ఓ మునులారా, ఇక మీకు దేనిని చెప్పాలో అడగండి, ఏ విషయము గురించి చెప్పాలో మీరంతా కూడా అడగండి. అడిగితే నేను ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి విషయాలు తెలియజేస్తాను. అలాగే ఈ యొక్క కాశీపట్టణములో ఈ యొక్క బ్రాహ్మణోత్తముడి తరువాత ఎవరు ఆచరించారు, మరలా ఈ యొక్క వ్రతముని ఈ యొక్క బ్రాహ్మణోత్తముడి ద్వారా ఎవరు తెలియచేసుకున్నారు అని చెప్పి మనమంతా కూడా విషయాన్ని తెలియచేసుకుందాం. అది రేపటి వీడియో రేపటి వీడియోలో రెండవ అధ్యాయంలో ద్వితీయ భాగంలో మనమంతా కూడా ఈ యొక్క వ్రతముని తెలియచేసుకుందాం. స్వస్తి. అంతా కూడా లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. ఓం నమో నారాయణాయ. స్వస్తి.